పార్టీ వీడియో అందరికీ చూపించి పల్లవిని అరెస్ట్ చేసిన అభి. అసలు పల్లవిని అభి అరెస్ట్ చేయటం ఏంటి, ఇదంతా ఎలా జరిగిందనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. మొత్తానికైతే రామ్మోహన్ రావుని పల్లవి మేడపై నుంచి తోసేసింది. ఇక అందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఆయన్ని తోసేయటమే కాకుండా అదంతా కూడా పూర్తిగా అవని వల్లే జరిగిందని, అవనికి ఇంకా రామ్మోహన్ రావుకి మధ్య డిస్కషన్ జరిగిందని, ఆ డిస్కషన్ జరిగిన దగ్గర నుంచి రామ్మోహన్ రావు చాలా బాధపడుతూ ఉన్నాడని చెప్పి పల్లవి మొత్తానికి అందరినీ కూడా నమ్మిస్తుంది. హాస్పిటల్లో అందరూ అవనిదే తప్పు అన్నట్టుగా మాట్లాడతారు. డాక్టర్ అయితే పోలీసులకు ఫోన్ చేశాను, వాళ్ళు వచ్చిన తర్వాత మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తామంటారు. ఇక ఈలోపు ఎస్ఐ వచ్చి విషయం తెలుసుకున్న తర్వాత ఇక అక్కడ మాట్లాడిన దాన్ని బట్టి అవనిదే తప్పు అని చెప్పి తెలుసుకుని ఇక అక్కడి నుంచి అవనిని తీసుకుని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన తర్వాత ఈలోపు ఇక్కడ పల్లవి అయితే చాలా ప్రీ ప్లాన్డ్గా అవనిని ఇందులో ఇరికించేశాను. సో ఇక జాగ్రత్తగా అవని వల్ల ఇదంతా జరిగింది అని చెప్పని అందరూ నమ్మేలా చేయాలి, చాలా జాగ్రత్తగా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ పోలీస్ స్టేషన్లో అయితే అవనిని అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఈలోపు అక్షయ్ ఫ్రెండ్ అభి వస్తాడు. అలా వచ్చినటువంటి అభి ఇక అవనితో మాట్లాడతాడు. నేను అక్షయ్ ఫ్రెండ్ని అని చెప్పని చెప్పండి అంటే, అసలు రామ్మోహన్ రావు గారు చాలా మంచి వ్యక్తి, ఆయనకు ఇలాంటి ఆలోచన రావటం కానీ లేకపోతే ఆయన ఇలా చేసుకోవాలి అనుకోవటం కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పని అంటూ ఉంటే, నేను కూడా అదే నమ్మలేకపోతున్నాను అని చెప్పని అంటుంది. సరే ఒక్కసారి మనం ఎక్కడైతే ఆయన చనిపోయారో ఆ స్పాట్కి వెళదాం అని చెప్పని అంటే, అక్కడికి వెళ్తే ఏం తెలుస్తుంది అంటే, మీరు ఆలోచించే విధానానికి మేం ఆలోచించే విధానానికి చాలా తేడా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి స్పాట్లో మొత్తం అంతా ఒకసారి చూసుకుంటే నాకు క్లారిటీ వస్తుంది అని చెప్పేసి ఇక అభి అయితే అవనిని తీసుకుని ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడ రామ్మోహన్ రావు పడిపోయిన తీరు, ఇంకా ఎక్కడి నుంచి పడిపోయాడు ఏంటి ఇవన్నీ చూసి ఇక అభి ఒక కన్క్లూజన్కి వచ్చేస్తాడు. ఇక అలా వచ్చిన తర్వాత హాస్పిటల్కి అవనిని తీసుకుని వస్తాడు. వచ్చాక అందరూ కూడా అవనిని చూసి, ఏమి జరగాల్సింది జరిగిందిగా, ఇంకేం మిగిలిందని చెప్పి వచ్చావు ఇక్కడికి అని చెప్పని అంటూ ఉంటే, ఈలోపు శ్రీకర్ వాళ్ళైతే ఎందుకు వదిన అనవసరంగా అంటారు, అసలు ఎక్కడైనా వదిన తప్పు చేస్తుందని నిర్ధారణ అయిందా, ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పని అంటూ ఉంటారు. ఈలోపు ఇక అభి అయితే చూడండి, రామ్మోహన్ రావు గారు సూసైడ్ చేసుకోలేదు, it's a pre planned murder అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు, మర్డరా, అదేంటి అని చెప్పని అంటే ఇక పల్లవికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది నాకు అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అభి విషయం పల్లవికి బాగా తెలుసు. అభి ఏదైనా కేసు పట్టుకున్నాడంటే దాంట్లో నిజానిజాలు నిగ్గు తేలే వరకు ఒప్పుకోడు. సో ఇక ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి అయితే, ఇప్పుడు వీడి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం అనుకుంటూ ఉండగా ఈలోపు ఇక అక్షయ్ అయితే, అభి ఏం మాట్లాడుతున్నావురా, నాన్నది మర్డర్ ఏంటి అని చెప్పని అంటే, అవునరా మర్డరే, ఎవరో కావాలని చెప్పే పైనుంచి రామ్మోహన్ రావు గారిని తోసేశారు అని చెప్పని అంటూ ఉంటే, ఎవరై ఉంటారు, ఎవరికంత అవసరం ఉంది అని అంటూ ఆ టైంలో అందరం కిందే ఉన్నాం కదా అని ఇక పల్లవి హస్బెండ్ ఆ మాట మాట్లాడతాడు. దాంతో ఇక అందరూ కూడా అవును అందరం కిందే ఉన్నాం కదా అని చెప్పని అంటూ ఉండగా, అవును నాకు కూడా అదే డౌట్ వచ్చింది, అందరూ కిందున్నప్పుడు పైన ఉన్నటువంటి రామ్మోహన్ రావు గారిని తోసేసిన వాళ్ళు ఎవరై ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ చాలా జాగ్రత్తగా కీన్గా అబ్జర్వ్ చేశాను. అక్కడ జరిగినటువంటి పార్టీ మొత్తాన్ని కూడా మీరందరూ వీడియో తీయించినట్టున్నారు అని అంటాడు అభి. ఆ ఎస్ వీడియో తీయించాం అనగానే, అందుకే వీడియోగ్రాఫర్ని ఇక్కడికే రమ్మని చెప్పాను అని అంటాడు. ఒక్కసారిగా పల్లవి నెత్తి మీద పెద్ద బండ పడ్డట్టు అవుతుంది. ఆ వీడియోలో కనుక నేను లేటుగా రావటం రికార్డ్ అయినా, అక్కడ కింద నేను లేను అనేది రికార్డ్ అయినా అయిపోతాను నేను అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు వీడియోగ్రాఫర్ రానే వస్తాడు. సార్ రమ్మన్నారు అనగానే, యా నిన్న రామ్మోహన్ రావు గారు పైనుంచి కింద పడిపోవడానికి ఒక 15 మినిట్స్ ముందు ఆ తరువాత ప్లే చేయండి అని చెప్పని అంటే, ఓకే సార్ అని చెప్పి ల్యాప్టాప్లో మొత్తం ప్లే చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ సార్ అని చెప్పగానే అక్కడ నుంచి మొత్తం చూస్తూ ఉండగా, ఇక నలుగురిలో అంటే అందరిలో ఉన్నటువంటి పల్లవి నిదానంగా రామ్మోహన్ రావు దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు ఒకసారి రండి అని చెప్పేసి రామ్మోహన్ రావుని తీసుకుని పైకి వెళ్ళటం క్లియర్ కట్గా అక్కడ వీడియో రికార్డ్ అయి ఉంటుంది. ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అవుతారు. ఇక పల్లవి అయితే అది అది అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక పైకి తీసుకెళ్తుంది. ఆ పైనంతా రికార్డ్ కాదు. ఎక్కడికి తీసుకెళ్ళవు మా నాన్ని అని చెప్పేసి అంటాడు ఇక అక్షయ్ అయితే. నేను ఎక్కడికి తీసుకెళ్ళాను బావగారు, పైకి వెళ్దామమ్మా అన్నారు. సరే పదండి మావయ్య అన్నాను అనగానే, కాదు మా నాన్న నీ దగ్గరికి రాలేదు, నువ్వే మా నాన్న దగ్గరకు వచ్చి మాట్లాడావు, తీసుకెళ్ళావు అని చెప్పని అంటూ ఉండగా, ఒక 1 మినిట్ 1 మినిట్ అనేసి అభి అయితే అంటాడు. ఇక వీడియో ప్లే అవుతూ ఉండగా కిందంతా కూడా పార్టీ జరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడో ఇక అక్షయ్ అక్షయ్ అని చెప్పేసి పేరు గట్టి గట్టిగా వినిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరో అరుస్తున్నట్టుంది కదా అని అంటే, అవును ఎవరో అరుస్తున్నట్టుంది అని చెప్పేసి అందరూ అంటారు. ఎవరో కాదు డాడ్ అరుస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అనేసరికి, ఎస్ రామ్మోహన్ రావు గారి గొంతే ఇది, ఆయన ఎవరితోనో వాదనాడుతూ అరుస్తున్నారా లేక పైనుంచి పిలుస్తున్నారా అర్థం కావట్లేదు అని చెప్పని అనుకుంటూ ఉండగానే ఇక కాసేపటికి ఈలోపు ఇక్కడ మైక్ అనౌన్స్మెంట్ జరగటం, పైనుంచి రామ్మోహన్ రావు పడిపోవడం రెండు ఒకేసారి జరుగుతాయి. ఇక చూసినటువంటి అభి, ఎస్ ఇక్కడ ఒకసారి పాస్ చేయండి అని చెప్పేసి అనేసరికి రామ్మోహన్ రావు పడిపోయిన దగ్గర పాస్ చేస్తారు. ఆ తర్వాత పార్టీ దగ్గర పాస్ చేసేసరికి ఇక్కడ మీ ఫ్యామిలీ అంతా ఉన్నారా ఒకసారి చూడండి అని అభి అనగానే మొత్తం అందరూ చూసి ఇక్కడ పల్లవి మిస్సింగ్ కదా అని చెప్పని అంటాడు శ్రీకర్. ఒక్కసారిగా పల్లవి, నేను అక్కడే ఉన్నాను చూడండి బావగారు, అదిగో ఆ పక్కన అని అంటూ ఉంటే, లేదు నువ్వు లేవిక్కడ, ప్లే చేయండి స్లోగా అని చెప్పని అంటే ఇక అక్షయ్ కూడా అదే అంటాడు. నిదానంగా ప్లే చేసేసరికి అక్కడ అవని ఉంటుంది, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉంటారు కానీ అక్కడ పల్లవి ఉండదు. ఒక్కసారిగా పల్లవికి ఏం చేయాలో అర్థం కాదు. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్లే చేయండి, నెక్స్ట్ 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 అంటూ ఉండగా రామ్మోహన్ రావు దగ్గరికి ఒక్కొక్కరిగా వెళ్ళినప్పుడు పల్లవి పైనుంచి కిందికి వస్తూ ఉంటుంది. ఎక్కడైతే రామ్మోహన్ రావు పడిపోయాడో ఆ బిల్డింగ్లో నుంచి పల్లవి కిందికి స్టెప్స్ మించి రావటం క్లియర్ కట్గా రికార్డ్ అవుతుంది. ఎస్ పాజిట్ బ్యాక్ రండి అని చెప్పేసి, ఇదిగో she not here, తను ఇక్కడ కూడా లేదు. బట్ ఎక్కడ రామ్మోహన్ రావు గారు పడిపోయినటువంటి బిల్డింగ్ ఇదే కదా, ఇక్కడికి మీరంతా వచ్చారు. ఆ తర్వాత తను పైన మెట్ల మీద నుంచి వచ్చింది చూడండి అని చెప్పేసి చూపించేసరికి అప్పుడు పల్లవి కిందికి దిగుతూ క్లియర్గా కనపడుతుంది. ఎస్ నిజమే, అంటే నువ్వే మా నాన్నని పైనుంచి కిందికి తోసేసావన్నమాట అని చెప్పేసి అంటాడు శ్రీకర్, అక్షయ్ అందరూ కూడా. అయ్యో అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నారేంటి, నేనెందుకు మామయ్య గారిని తోసేస్తాను అని అంటూ ఉంటుంది పల్లవి. ఎందుకు ఏంటి అనేది మాకు తెలీదు, కానీ తోసేసింది నువ్వే అని మాత్రం క్లియర్గా అర్థమవుతోంది కదా. ఎందుకు తోసేశావు, ఏం జరిగింది అసలు, మా నాన్నకి నీకు మధ్యన గొడవేంటి అంటూ ఉండగానే అభి అయితే అదంతా నేను చూసుకుంటాను, నిజం నేను బయటకు రప్పిస్తాను, మీరేం కంగారు పడకండి, ఓకే కమాన్ పదండి పల్లవి గారు అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాడు. అవని అయితే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. పల్లవి అవని వంక చూస్తూ, గెలిచాననుకోకే, నిన్ను దీంట్లోకి ఎలా ఇరికించాలో నాకు బాగా తెలుసు అని చెప్పని అనుకుంటూ ఇక అభితో పాటు వెళ్తుంది. అసలు పల్లవికి ఏం బుద్ధి వచ్చింది ఇలాగా, ఎందుకు నా కొడుకుని అది పైనుంచి తోసేసింది, మళ్ళీ పైపెచ్చు అవని తప్పు చేసింది అని చెప్పి మాట్లాడటం మొదలుపెట్టింది, మనందరి మనసు అవని వైపుకే మళ్ళేలాగా అని అంటూ ఉంటే పల్లవి ఎందుకు అలా చేస్తుందమ్మా, పోలీసు లేదు అంటే నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి అని చెప్పి పల్లవి తల్లి అంటూ ఉండేసరికి, నువ్వు నోరుమొయ్, ఇక్కడ క్లియర్గా తెలుస్తోంది కదా, ఇదే చేసిందని చెప్పి వీడియోలో కనపడుతోంది కదా, పల్లవి కిందే ఉంది, మరి రామ్మోహన్ పైనుంచి పడిపోయినప్పటికీ పల్లవి అక్కడ లేదు కదా అంటే నా కూతురు పైనుంచి వచ్చినంత మాత్రాన నా కూతురు అలా చేసినట్ట కాదు కదా, ఏమో పల్లవి అన్న మాట గురించి ఆలోచిస్తూనే అన్నయ్య పైనుంచి కింద పడిపోయాడేమో అంటే అది ఎవరో తోసేస్తే పడిపోయాడని చెప్పి పోలీసులు కూడా చెప్తున్నారు కదే, ఇంకా కూతుర్ని వెనకేసుకురాకు అని చెప్పేసి రామ్మోహన్ రావు తల్లి అంటూ ఉంటుంది. ఇలా మొత్తం మీద అంతా చేసింది అవనియే అనే విషయాన్ని క్లియర్ కట్గా అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్తాడు అభి అయితే. చెప్పి ఇక అవనిని అరెస్ట్ చేసి తీసుకెళ్తాడు, సారీ పల్లవిని అరెస్ట్ చేసి తీసుకెళ్తాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.